ముప్పై వేల రూపాయల మొత్తాన్ని నంద్యాల అశ్వత్ రెడ్డి గారు కామనూరు. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు వడ్ల శివయ్య ఆచార్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగరత్నం ఆచార్య ఆచార్య గారు కామనూరు వారు ఇరవై వేలు. ఆరవ బహుమతిగా కీర్తిశేషులు పొలిమేర జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పొలిమేర రవీంద్రనాథ్ రెడ్డి గారు సర్పంచ్ నేలటూరు వారు విరాళాలు బహుకరిస్తున్నటువంటి దాతలు. రాతి దూలం దాత కీర్తిశేషులు నంద్యాల కిషోర్ కుమార్ రెడ్డి ప్రవల్ ప్రవళిక గారి జ్ఞాపకార్థం వారి తండ్రి నంద్యాల సాంబశివారెడ్డి గారు. ట్రావెల్స్ ఉన్నా ట్రావెల్స్ కూడా చెప్పాలా వద్దా? రాతి దూలాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు వచ్చిన ప్రతి రైతు కూడా సెలవులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాద్ రెడ్డి గారు
कितने पाँच दस दस के डाल यार। ఏం లేదు సార్. Chintu Ongole Bulls, Kalam Ongole Bulls, Kalam Basha Ongole, ఆయన వచ్చి మిథున్ ఒంగోలు బుల్స్. సువర్ణ ఆర్కే బుల్స్ రాలేదు, ఆర్కే బుల్స్ రాలేదు.
రెండో బహుమతిగా డెబ్బై వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాతలు నంద్యాల రఘునాథ్ రెడ్డి, నంద్యాల హరినాథ్ రెడ్డి బ్రదర్స్ యాభై వేలు మరియు మూడవ బహుమతి దాత ప్రసాద్ రెడ్డి గారు, గురుప్రసాద్ రెడ్డి గారు, నా రాధానగర్ వారు, వారి కుమారుడు ముకుందారెడ్డి గారు కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. అదే చెప్పిన రెండవ బహుమతి దాతలైనటువంటి నంద్యాల రఘునాథ్ రెడ్డి, నంద్యాల హరినాథ్ రెడ్డి బ్రదర్స్ యాభై వేల రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారి యొక్క అమృత హస్తాలతో రైతులు శాలువాతో సన్మానించి పోటీని ప్రారంభించవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
భాష ఏమో పెట్టేది పడిపోతుంది భాష, ఏమైంది? ఓ భాష, ఓ భాష, ఏమది పడిపోవడం కారణం అర్థం కాలేదే. చూడు, అప్పుడు రెండు వేలకు వచ్చింది.
స్టాండ్ ఎత్తుకున్న అటు ఇటు తిరుగునా.
జత యజమానిని శాలువాతో సన్మానించి పోటీని ప్రారంభించవలసిందిగా నంద్యాల హరినాథ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఒకసారి ఎత్తుకుని ట్రై చేసొచ్చండు. అదే చూద్దామని ఆడ రాలే సరిగ్గా, నా సెల్లు సరిగ్గా లగడం లేకపోతుంది ఏమో.
నంద్యాల హరినాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా రైతుకు శాలువాతో సత్కారం.
పదివేలు పెట్టద్దంట, అంత పెట్టద్దంట.
Right, okay.
రాలేదు ఈడ కూడా, అన్నీ ఆడికాడికే ఉన్నాయి.
ఎలక్ట్రీషియన్ ఆ పైన లైట్లు వెళ్తున్నాయి, ఆఫ్ చేయండి అయ్యా. స్కూల్ పైన లైట్లు వెలుగుతున్నాయి, ఆఫ్ చేయండి. ఎలక్ట్రీషియన్ ఎక్కడున్నా.
లే లే రాలే.
అసలు లైనే రావడం లేదా? ఈ లైనే రావడం లేదా?
ఏ నాకు రాలే ఎటు.
పైన ముందర పోయి చూడు.
ఏ కట్ అవుతానే అంటే పడిపోతానేది. అడుగు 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 జరుపు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాదాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయా? జతకు జతకు కాంపిటీషనే ఉంది. ట్వంటీ ట్వంటీ మ్యాచే.
జీవన జీవన అది
మొదటి రౌండ్ యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం. ఏమదే?
ఉండు, ఇవాళ చూసుకో ఒకసారి. భాష ఏమో చూడు భాష, నెట్ రావడంలే.
చల్లగా తైలం చెట్టు నీళ్ళు, జామాయిల చెట్టు నీళ్ళు చూస్తున్నాయి.
జీవన ఎటలా మళ్ళీ నా జియో ఏం రావలేదే.
ఐల పైల
ఉందో అదే వస్తుంది.
కేక. నొక్కబడాలా పొగ ఎగరాలా.
ఊరమ్మా మురళిగాడు గుర్తుందా? ఊరు గుర్తుందా?
ఏమో కాదు భాష, నీ పక్క పక్క నీ కాదు నాలుగు వచ్చా, నాకు రాలేదు.
ఆహా.
ఏమది ఫోన్ ప్రాబ్లం అంటావా?
ఫోన్ అది ఫోన్
షెట్.
బార్ బాయ్ బాయ్ బర్ర బర్ర బాయ్ పోయే పోయి జనాలు ఎక్కుతున్నారు.
ఏ చూపిస్తుంది.
అంతే పిలుస్తుంది.
కేక.
నిన్న నుంచి అంతే.
నాకేం లేదే,
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సెల్లు ప్రాబ్లమే.
రోలి మేడం జత రాలేదన్న.
యాదాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా. కేక! ఏయ్! ఇప్పుడు ఇట్లా అమ్మగారింటికి ఏం బెరిబెరి పోతున్నాయి, మళ్ళా తిరిగి అత్తగారింటికి తగిలితే కష్టపడుతున్నాయి. ఎంతమంది కళ్ళ. ఎక్సలేటర్ మీద కాళ్ళు వేసి రైలు మొత్తం పట్టుకుంటేనే
వైర్ వైర్ ఎనికి రానిదా?
ఇవేరా
వైర్ సెల్ల రెండు పడతాను.
అమ్మగారింటికేం పెరిగి పోతున్నాయి.
జరపు రాంతోడను ఆవల కిలో పెసలు జరుపు, యాడ నెట్టు పోదులే.
కానీ మారడం చదివి మారంటా.
ఏంది
మరి లోపలికి వేసుకో, మేము రావడంలే అటు పోయేటప్పుడు వీళ్ళకు
మీ వాడు నాకు అడ్డం వచ్చాడు చూడు.
ఏం చేయలేములే బా.
ఏం భాష
దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. యాదాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. మూడవ జత
అవి మూలకు వచ్చిన అలా అడ్డం వస్తుంది.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఈ మూలకు వచ్చినప్పుడు
ఎప్పుడు చూడలేదు.
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహా!
ఆరుకే పోతుంది ఏమన్నా? ఆరుకే పదో కావాలి.
మొన్న ఆడగా అంత పెద్ద దేలాపురం ఐదో కాడు దేవుని చీటే, దేవుడు లేదు కదా, ఐదో కాడు ఆరుకే ఉంటుందంట.
పూర్తిగా టచ్ కావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎనిమిది మంది టాపడి
మొదటి జత అయినటువంటి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు నాలుగవ రౌండ్ లో వెనుకబడి ఉన్నాయి. Election counting.
ఇవాళ సమరసింహారెడ్డి ఉందిలే అంత ఆట.
మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ఐదు సెకండ్లు మొదటి జత కన్నా వెనుకంజలో ఉన్నాయి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా.
ఇవాళ
పూర్తిగా టచ్ కావాలా?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కడప జిల్లాలో క్రమశిక్షణకు మారుపేరైనటువంటి కోర్టు ఏదంటే కామనూరు పోటీలు అని చెప్పుకోవచ్చు.
నాగేంద్ర పని అన్న తిన్నానన్నా.
ఏదైనా కానీ ఏడు కానీ చోకబట్టినా కానీ కర్రతో కొట్టినా కానీ రాజీ పడ పడినటువంటి కోర్టు ఏది అంటే కామనూరు పందెమే. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి సెకండ్లు మొదటి జతకు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
ఆ! ఏయ్! కేకలేయాలి మరి, జనాల్లో ఉత్తేజం రావాలా? ఏయ్! ఆ!
నీకెన్ని
మాకేం తక్కువ లేబ్బా పిల్లల.
అందరు పిల్లలే కదా. దాంట్లో వచ్చి అందరికి కానొచ్చు. ఊరు పిల్లలు ఎందుకు కామనూరు ఊరు
కేక! ఆహా!
అందరు అయ్యందరిలో కానీ వేరేమో.
తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది కామనూరులో. ఏటు కుందూరు నీళ్లతోనే పడుతుంది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నీ తెచ్చేద్దాను.
యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా! మూడో కాడి బయలుదేరి రావాలా కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహాహా! పార్టర్లను గమనించుకోవాలి. జతలు పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఆ తెల్లగీత కరెంటు వైర్తో సమానం, ముట్టుకుంటే శాకే.
ఇట్లా తిప్పినప్పుడు రాలే భాష, ఇప్పుడు తగ్గిపోతాను
అప్పుడు అసలు వచ్చామా
ఆడ అసలు రాలేక.
మా ఆమె
ఆయన ఎయిర్టెల్ జియో రెండు ఉన్నాయంట.
కేబుల్ ఎలా
వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఇదెంత?
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి జత కన్నా నాలుగు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
ఏం బాగాలేదు, బాగుంది.
నాది ఫ్యాన్ తిరిగి రావడం లేకుండా లూజ్ అయిపోయింది.
యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం. ఆ ఆహా! మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
చెట్టు కింద వేడి.
ఆహా, సమయం నాలుగు నిమిషాలు. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి రైతుల్లో వచ్చాక కేకలు రావాలా? సప్పగున్నారు జనాలు, స్పందన రాలే. నిన్న మొన్న మసాలా ఘాట్లు వేయలే. ఆహా, పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చాలా దూరంగా ఎనుకబడినాయి.
ఏంది ఏంటి
మూడవ జత బయలుదేరి రావాలి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత రావాలి. సమయం మూడు నిమిషాలు. ఆహా,
రేపు వచ్చావా?
ఓహో,
కేక!
నాలుగు
ఈరోజే ఏదో ఈరొకరోజే రేపు ఈరోజు ఈడ ఎంతమంది ఉంటే ఏంటికి అవసరమా?
ఆహాహాహా! బాహుబలి!
రేపు ఉండవు, రేపు తగ్గిపోదాం.
నేను రాను, మీరునండి.
ఏ చిలుకూరు పెట్టంలే.
లేదు, కరెంట్ లేదు,
పోండి, ఏం కాదులే, ఉండి పోండి, చూసుకొని పోండి. ఎక్కువ మాట తీయను కదా రెంచేపు ఉంటే ఇంకా.
లేదు. మూడు పేసులు కాను కాలే, సింగిల్ పేస్ లోనే ఉంది కరెంటు.
ఏ ఏం పది ఉండను దీని షాక్ ఉంది, షాక్ తెచ్చా
అది అది మంచి పని.
మొత్తం ఇరవై తెచ్చా ఇప్పుడు
ఆ మంచి మాదిరి పట్టుకొని
మొత్తం తెచ్చా. ఇట్ట కూడా అట్ట కూడా అట్ట లేస్తుంది.
రెండు నిమిషాలు.
నేను ఎంపలానేది అట్లా ఎంపలాడతాను సేపు బార్ బార్ ఎంపలాడుతాను. ఆ వల్ల ఈ వల్ల
అట్ట అవసరం లేదే. ఓహో,
అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇది భాష కంటే వస్తుంది ఏమన్నా?
ఐదు నిమిషాలు ఎన్నుకున్నాయి.
ఏంది బా నాదైనా కాదు కానాలి రబ్బా, ఇట్లా ఎన్ని కన్నా రారబ్బా.
నీకు కాదు, నెట్ పోతుంది, ఏందో అర్థం కాలే.
ఏడున్నారు
కారే బీరే కాదు, నెట్ రాలే బాజా. ఇంకేమో
మీకు ఒక్క నిమిషం ఉన్నది.
తీ స్టాండ్ది తగులుతుంది.
ముప్పై సెకండ్లు, ఇరవై, పది, పన్నెండు రెండు పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు.
ఇప్పుడు ఇక్కడ బాగా వస్తుంది మళ్ళా. ఇటు తిప్పితే పోతుంది నాది భాష, ఇటు తిప్పితే పోతుంది ఏమది? ఏదో మంత్రం వేసిట్టున్నావే, ఇటు తిప్పితే పోతుంది ఏమది?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి చేత లాగిన దూరం మూడు వేల అడుగులు పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. మూడవ జత వారు రెడీగా బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు.